ఈ చిన్న గొడవలే రేపు పెద్ద గొడవలకి దారి తీస్తాయి మీకు తెలిసినదే నేను నెల్లూరు జిల్లాలోని ఒక గ్రామాన్ని దత్తత తీసుకొని పరిశుభ్రంగా మార్చాను మీరు కూడా మీ గ్రామాలను పరిశుభ్రంగా మార్చుకోవాలి మీ గ్రామం పరిశుభ్రంగా ఉంటే మీ రాష్ట్రం పరిశుభ్రంగా ఉంటుంది మీ రాష్ట్రం పరిశుభ్రంగా ఉంటే మీ దేశం పరిశుభ్రంగా ఉంటుంది నేను మీ సచిన్ టెండూల్కర్ చెండా జై హింద్ గాంధీ జయంతి సందర్భంగా స్వచ్ఛ భారత్ని ప్రజలందరూ పాటించాలని స్వచ్ఛ భారత్ పై అవగాహన కల్పించడానికి ఇక్కడికి రావడం జరిగింది మరి మీరందరూ కూడా స్వచ్ఛ భారత్ గురించి తెలుసుకొని వాటన్నిటి నియమాలను పాటించి గాంధీజీ కళలు కన్నటువంటి స్వరాజ్యాన్ని సాధిస్తారని కోరుకుంటూ మరొకసారి అవకాశం ఇచ్చినటువంటి శ్రీశీల విద్యా సంస్థల యాజమానానికి మరియు ఇక్కడ విచ్చేసినటువంటి మున్సిపల్ కమిషనర్ సార్ గారికి అందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతూ So myself, Ahmed Nawaz Mohammed, Principal of Sri Sudha CBSC School Doan. First of all, I would like to extend my heartfelt thanks to the management of Sri Sudha Group of Institutions. Special thanks to our Honorable Chairman for his uh, contribution and coordination in all the aspects for the development of our students, for the development of our Doan, for the development of our nation. So, today we have conducted a program on the eve of Gandhi Jayanti. दैट वॉज सेलिब्रेटेड एवरी इयर सेकेंड ऑफ अक्टूबर दिस इयर जस्ट यू हैव प्लान इन अ वेरी डिफरेंट वे टू लिव एन मेसेज टू द स्पेशली दोन पीपल एंड ऑलमोस्ट ऑल द सराउंडिंग विलेजेस दैट टू हैव ए गुड इम्पैक्ट अबाउट द गांधी जयंती सो एज अवर ऑनरेबल प्राइम मिनिस्टर मिस्टर नरेंद्र मोदी हैज स्टार्टेड अवच्छता ही सेवा ट्वेंटी ट्वेंटी फोर फॉर दिस एवरी विलेज हैज टू बी clean and green when village develops then automatically the town will develop when the town will develop then definitely taluka will be developed when taluka will be developed then automatically districts will be get developed when once the districts will develop then automatically a state will develop if once the states will be developed then our country will be under the developed countries so based on that one we have conducted a small program with an activity in three different languages, one is English, second one is Hindi, third one is in Telugu to give a brief message to the people of a village and as well as to the people of a don regarding how to keep the hygienic atmosphere in the town and how to utilize our municipality and as well as the surroundings regarding with the help of them we have conducted this program i would like to extend my heartfelt thanks to all my team members and all the head of the departments of our city to the cbsc school for conducting such a environmental uh, free program for all uh, the citizens of our town and a very good response we have received from the don people so i would like to uh, extend thanks to all my team who are a technical team as well as non technical team వి హ్యాండ్ దీస్ టు మేక్ దిస్ అ సక్సెస్ఫుల్ ప్రోగ్రామ్ ఇన్ ఏ గ్రాండ్ మేనర్ సో థ్యాంక్ యూ వన్ అండ్ ఆల్ ఫర్ గివింగ్ దిస్ అఫార్చునేటీ హోప్ఫుల్లీ మెనీ మోర్ ప్రోగ్రామ్స్ గోయింగ్ టు వీ హీన్ ప్లాండ్ బికాస్ ఇట్ ఇస్ అన్ సిబిఎస్ఈ స్కూల్ యాక్టివిటీ బేస్డ్ లర్నింగ్ సిస్టమ్ యూఆర్ ఫాలోయింగ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అండ్ ఆల్ విశుధా విద్యా సంస్థల తరఫున స్వచ్ఛతా ఈ సేవా కార్యక్రమం జరిగింది మా విద్యార్థులంతా కూడా ప్రజల్ని స్వచ్ఛతా ఈ సేవా కార్యక్రమం ద్వారా మోటివేట్ చేయడం జరిగింది ఇది ఒక్కరు కూడా తమ పరిసరాలను శుభ్రంగా పెట్టుకొని చెత్తా చెదారం బజార్లో వేయకుండా ఖచ్చితంగా ఒక చోట ఏసి బండి వచ్చినప్పుడు మున్సిపాలిటీ వాళ్ళ బండి వచ్చినప్పుడు దాంట్లో వేసి తన పరిసర ప్రాంతాలను శుభ్రంగా పెట్టుకొని అందరూ శుభ్రంగా ఉండాలని కోరుకున్నారు అది మహాత్మా గాంధీ గారి కోరిక మన భారతదేశం కూడా పంతొమ్మిది వందల పద్నాలుగు రెండు వేల పద్నాలుగు నుంచి ఈ స్వచ్ఛత ఈ సేవా కార్యక్రమాన్ని కొనసాగిస్తుంది దాని ఫలితంగా మనందరం కూడా స్వచ్ఛంగా ఉంటే అనేక రోగాలు పోగొట్టుకోవచ్చు కాబట్టి ప్రతి ప్రజలు కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రజలందరూ కూడా స్వచ్ఛత కార్యక్రమాన్ని ఫాలో అప్ చేయాలని గాంధీ జయంతి సందర్భంగా మా విద్యార్థులు ప్రజలకు మోటివేషన్ చేయడం జరిగింది అనేక గ్రామాల్లో నాట్య నాట్యాల ద్వారా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది చక్కని ప్రదర్శన చేసిన వాళ్ళు కాబట్టి ప్రజలందరూ కూడా అప్రిషియేట్ చేసినారు కాబట్టి ప్రజలు అక్కడ చూడమే కాకుండా వాటిని పా ఫాలో అప్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాం